విదేశాల్లో రోడ్లను చూసినప్పుడు మన దేశంలో రోడ్లు అలా ఎప్పుడు మారుతాయో అని మనకు అనిపిస్తుంది. కానీ ఇండియా క్రమంగా మారుతుంది. ఇప్పుడు రోడ్లు సరికొత్తగా వస్తున్నాయి, టెక్నాలజీతో వస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే ఢిల్లీలోని Dwarka expressway advanced traffic management సిస్టమ్ను అమలు చేసిన హైవేగా చరిత్ర సృష్టించింది. ఇది భారతదేశంలో తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే రోడ్డు. ఈ కొత్త వ్యవస్థ మన దేశంలో జూన్ ఇరవై ఐదున ప్రారంభమైంది. National Highways Authority of India రెండు వేల ఇరవై మూడు గైడ్ లైన్స్కి తగినట్లుగా దీన్ని నిర్మించారు. ఈ హైవే ద్వారకా ఎక్స్ప్రెస్లో twenty eight point four six కిలోమీటర్లు ఉంది. అలాగే ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్లోని శివమూర్తి నుంచి కేర్గి దౌలా వరకు మరో ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. మొత్తం fifty six point four six కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. Indian Highways Management Company Limited ఈ వ్యవస్థను రూపొందించి National Highway Authority of India దీనిని అమలు చేసింది. ఇకపై దేశవ్యాప్తంగా ఇలాంటి స్మార్ట్ హైవేలు మరిన్ని రాగలవని అంచనా వేస్తున్నారు. ఈ AI ఆధారిత రోడ్డు వ్యవస్థలో ఐదు ప్రధాన భాగాలు ఉన్నాయి. మొదటిది ట్రాఫిక్ మానిటరింగ్ కెమెరా సిస్టమ్. ఇందులో భాగంగా one ten high resolution pan tilt zoom కెమెరాలను కిలోమీటర్కు రెండు చొప్పున ఏర్పాటు చేశారు. ఇవి ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిరంతరం నిఘాను అందిస్తాయి. ఈ వ్యవస్థలో రెండవది video incident detection and enforcement system. ఈ వ్యవస్థ ఓవర్ స్పీడింగ్, సీట్ బెల్ట్ ధరించకపోవడం, ట్రిపుల్ రైడింగ్ వంటి పద్నాలుగు రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలను గుర్తిస్తుంది. ఇవి ప్రతి పది కిలోమీటర్ల గ్యాంట్రీలపై ఏర్పాటు అయ్యాయి. మూడవది vehicle actuated speed display system. ఇది రాడార్ ఆధారిత ఎల్ఈడి బోర్డులపై వాహనాల వేగాన్ని ప్రదర్శిస్తుంది. రియల్ టైం స్పీడ్ పై డ్రైవర్లకు అవగాహన కల్పిస్తుంది. నాలుగవది వేరియబుల్ మెసేజ్ సైన్ బోర్డ్స్. ఇవి ట్రాఫిక్ పరిస్థితులు, ప్రమాద హెచ్చరికలు లేదా రోడ్డు అడ్డంకుల గురించి సమాచారాన్ని అందించనున్నాయి. ఈ వ్యవస్థలో చివరిది central control room. Bijwasan toll plaza దగ్గర ఉన్న ఈ కంట్రోల్ రూమ్ హైవేకి డిజిటల్ బ్రెయిన్ గా పనిచేస్తుంది. ఇది ప్రమాదాలు, పొగమంచు, రోడ్డు అడ్డంకులు లేదా జంతువుల ఆకస్మిక రాక వంటి అత్యవసర పరిస్థితుల్లో వెంటనే స్పందించి సమన్వయం చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ వ్యవస్థలో ఆటోమేటిక్ చాలన్ విధానం కూడా అందుబాటులో ఉంది. ఇలాంటి మరిన్ని కరెంట్ అఫైర్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.